ఇక వివరాలకు వెళ్తే, తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఫలితాలను సీఎం revanthreddy విడుదల చేశారు. మొత్తం 2,86,381 మంది అభ్యర్థులు ఇందుకోసం దరఖాస్తు చేసుకున్నారని అధికారులు తెలిపారు. పేపర్ 1 పరీక్షకు 85,996 అభ్యర్థులు హాజరు కాగా 57,725 మంది ఉత్తీర్ణులయ్యారని పేర్కొన్నారు. పేపర్ 2కు 1,50,491 మంది హాజరయ్యారని, వారిలో 51,443 మంది అభ్యర్థులు అర్హత సాధించారని అధికారులు తెలిపారు. టెట్ 2024లో అర్హత సాధించని దరఖాస్తుదారులకు వచ్చే టెట్కు ఉచితంగా దరఖాస్తు చేసుకునే వెసులుబాటు కల్పించింది ప్రభుత్వం. టెట్ 2024లో అర్హత సాధించిన వారికి ఒకసారి ఉచితంగా డిఎస్సి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది రేవంత్ సర్కార్. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అధ్యక్షతన రవాణా శాఖ ఉన్నతాధికారులతో సచివాలయంలో సమావేశం నిర్వహించారు. సమావేశంలో ప్రధానంగా చట్టానికి లోబడి ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా రెవెన్యూ పెంచేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు మంత్రి పొన్నం ప్రభాకర్ దిశానిర్దేశం చేశారు. త్రైమాసిక ట్యాక్స్ వసూలుకు సంబంధించి తక్కువగా నమోదు చేసిన వివిధ జిల్లాల అధికారులకు తమ పనితీరు మెరుగుపరుచుకోవాలని సూచించారు. 100% పన్ను వసూలు చేసిన జిల్లా అధికారులను అభినందించారు. సమావేశానికి రాని అధికారులపై నోటీసులు ఇచ్చి వివరణ కోరాలని అధికారులను ఆదేశించారు. రవాణా శాఖ మంత్రిగా మొదటిసారి డీటీసీలో సమావేశాన్ని ఏర్పాటు చేశామని అధికారులు హుందాగా వ్యవహరిస్తూ రవాణా శాఖ గౌరవాన్ని పెంపొందించాలని పేర్కొన్నారు. ప్రైవేట్ భవనాల్లో నడుస్తున్న రవాణా శాఖ కార్యాలయాలకు కావలసిన సొంత భవనాల కోసం ల్యాండ్ సెర్చ్ చేయాలని ముఖ్యమంత్రితో చర్చించి సొంత భవనాల సమస్య పరిష్కరించుకుంటామని హామీ ఇచ్చారు. బీఆర్ఎస్పై మంత్రి కొండా సురేఖ ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcr కు అహంకారం పెరగడం వల్లే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు బొందపెట్టారని అన్నారు. స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అవినీతి మరకలేని నేత అని కొనియాడారు. కడియం శ్రీహరి అనుభవం, సలహాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి అవసరమని మంత్రి కొండా సురేఖ అభిప్రాయం వ్యక్తం చేశారు. కష్టకాలంలో పార్టీ కోసం కష్టపడ్డ వారికి స్థానిక సంస్థల ఎన్నికల్లో టికెట్లు ఇస్తామని ఆమె స్పష్టం చేశారు. భవిష్యత్తులో నియోజకవర్గాల సంఖ్య పెరుగుతోందని, అప్పుడు పార్టీ కోసం త్యాగం చేసిన వారికి మళ్లీ అవకాశం వస్తుందని చెప్పారు. నిరుపేదల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. బీజేపీ ప్రభుత్వం 10 ఏళ్ల నుండి విభజన చట్టంలోని హామీలను నెరవేర్చలేదని media committee chairman Sama Rammohan Reddy అన్నారు. గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. కేంద్ర మంత్రులైన కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు శుభాకాంక్షలు తెలిపారు. విభజన చట్టంలోని సమ్మక్క సారక్క పసుపు బోర్డును, ట్రైబల్ యూనివర్సిటీని ఈసారి తీసుకురావాలని కోరారు.
గౌరవనీయులు కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా bandisanjay గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే ఇద్దరు కేంద్ర మంత్రులు, రాజ్యసభతో కలుపుకుంటే 9 మంది ఎంపీలతో ఉంటున్నటువంటి బీజేపీ ఢిల్లీకి మంత్రులైనా కూడా తెలంగాణ బిడ్డలం అనేటటువంటి అంశాన్ని మీరు మరవద్దు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది. ఎందుకంటే 10 సంవత్సరాలుగా మరి ఏ అభివృద్ధికి సంబంధించినటువంటి అంశమైనా, లేకపోతే విభజన చట్టంలో ఇచ్చినటువంటివి హామీలైనా, లేకపోతే ప్రత్యేక హోదాకి సంబంధించినటువంటి విషయాలైనా ఏది అడిగినా కూడా కుంటి సాకులతోటి రాష్ట్ర ప్రభుత్వం సహకరించట్లేదు కాబట్టే కేంద్రం చేయలేకపోతుంది అని చెప్పుకుంటూ వచ్చిండ్రు. 10 ఏళ్ల నుంచి ఒక్కటంటే ఒక్క విభజన చట్టంలో ఉంటున్నటువంటి హామీని నెరవేర్చినటువంటి పాపాన బీజేపీ కేంద్రంలో ఉండి చేయలేదు. కానీ ఇప్పుడు మాత్రం అట్లా చెప్పేటటువంటి ఆస్కారం మీకు లేదు. ఈరోజు అధికారంలోకి మీరు వచ్చిండ్రు, ఇద్దరు మంత్రులు ఉన్నారు ఇక్కడ నుంచి. తెలంగాణకి రావాల్సినటువంటి విభజన చట్టంలోని హామీలైనా, లేకపోతే ఎన్డీఏ వచ్చిన తర్వాత రద్దు చేసినటువంటి ఐటీఐఆర్ అయినా, ఐటీఐఆర్ అప్పట్లోనే అసలు బ్రహ్మాండంగా 18 కేంద్ర సంస్థల నుంచి అనుమతులు తీసుకొని బ్రహ్మాండంగా ప్రత్యక్షంగా పరోక్షంగా, ప్రత్యక్షంగానే 18 లక్షల కొలువులు, పరోక్షంగా ఒక 35 లక్షల కొలువులు, తద్వారా విశ్వనగరంగా ఒక ఐటీకి హబ్బు లెక్క hyderabad మహానగరాన్ని విస్తరించుకొని మన యొక్క పేరు ప్రఖ్యాతులు పెంచుకునేటటువంటి దాన్ని మరి ఎన్డీఏ అంటే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెనక్కిపోయినటువంటి అంశాన్ని నేను ఒకసారి గుర్తు చేస్తున్నా.
ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా దుమారం రేపుతున్నాయని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు నిరంజన్ తెలిపారు. నిజమైన ప్రజా సేవకుడికి అహంకారం ఉండదంటూ మోహన్ భగవత్ చేసిన వ్యాఖ్యలు ప్రధాని మోదీని ఉద్దేశించి చేసినవేనని అంతా భావిస్తున్నారన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల ప్రచారంతో సమాజంలో విద్వేషాలు పెరిగాయంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను ఈ సందర్భంగా గుర్తు చేశారు.
మొన్న ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ గారు నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ సమ్మేళనంలో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా దుమారం చెలరేపుతున్నాయి. దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకువస్తా ఉన్నాను. దేశంలో అందరూ భావించేదంటే బీజేపీ అంటే బీజేపీకి పూర్తి మద్దతున్నటువంటి సంస్థ ఆర్ఎస్ఎస్గా భావించటం జరుగుతుంది.
అయితే ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ గారు మాట్లాడుతూ ఆయన చాలా ముఖ్యమైన వ్యాఖ్యలు చేశారు. నిజమైన ప్రజాసేవకుడికి అహంకారం ఉండదు, నేనే చేశానని చెప్పడు, ప్రజా జీవితంలో మర్యాదలను పాటిస్తాడనే వ్యాఖ్యలు ఆయన చేయటం జరిగింది. రాజకీయాల్లో విపక్షాలే తప్ప విరోధి పక్షాలు ఉండేయన్న మాట కూడా ఆయన చెప్పడం జరిగింది.
విద్యుత్ కొనుగోలు, కాళేశ్వరం ప్రాజెక్టుల విచారణపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి స్పందించారు. రుణమాఫీపై దృష్టి మరల్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం విద్యుత్ కొనుగోళ్ల అంశంపై మాట్లాడుతుందని విమర్శించారు. ప్రభుత్వం ఏర్పాటు చేసి 6 నెలలైనప్పటికీ హామీల అమలు మరిచి గత ప్రభుత్వాలపై నిందలు వేస్తూ కాంగ్రెస్ పబ్బం గడుపుతోందని మండిపడ్డారు.
రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ చేతగాంతనాన్ని బయట పెట్టుకుంటుంది. ప్రభుత్వం వచ్చి 6 నెలలు గడుస్తున్నప్పటికి కూడా ఇంకా ఆరోపణలతోని పబ్బం గడపాలనుకుంటున్నారు. గత ప్రభుత్వం పైన నిందలేయాలని, గత ప్రభుత్వాన్ని నడిపిన వాళ్ళపైన నిందలేయాలని, వీళ్ళ చేతగాంతనాన్ని కప్పిపుచ్చుకోవడం కొరకు కమిషన్ల పేరు మీద ఏదో నాటకాలు చేస్తున్నారు, డ్రామాలు చేస్తున్నారు తప్ప ఏమీ ఉండదు దాంట్లో. ఏదైనా ఒకటి ఏదైనా ఎంక్వైరీకి చేస్తే వాళ్ళకి అప్పచెప్తే అది రోజుతున్న ప్రభుత్వం పని అయిపోతుంది. వాళ్ళు తేల్చి వాళ్ళు ఏదో రిపోర్ట్ ఇస్తే రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ను అసెంబ్లీలో ప్రవేశపెడతారా, ఇంకో పద్ధతులు ఇస్తారా, ఏం చేస్తారు, ఏముంటుంది దాని మీద చర్యలు అనేది దాని తర్వాత ప్రాసెస్ ఉంటుంది. కానీ ప్రతిరోజు ఇక వాళ్ళకి తాబేదారులు ఉండి ఒకరిద్దరు మీడియా హౌసెస్ని పట్టుకొని నిత్యం పార్లమెంట్ ఎన్నికల వరకు అనుకుని మొన్న పార్లమెంట్ ఎన్నికల వరకు జరిపినారు. ఇప్పుడు ఇంకా ఇచ్చిన హామీల పైన ఎన్నికల తర్వాత చేస్తాము, కోడ్ పోయిన తర్వాత చేస్తామని చెప్పి ఇప్పుడు ప్రజలు ఎక్కడ కదులుతారో, ప్రజలు ఎక్కడ నిలదీస్తారో అన్న భయంతో ఇంకా అవే డ్రామాలు కొనసాగిస్తున్నారు. అన్నీ తేలిపోతున్నాయి. వీళ్ళు ఇంతకాలం మాట్లాడిన అన్నీ పసలేనివే అని, అర్థం లేని ఆరోపణలన్నీ వరుసగా తేలిపోతున్నాయి. కాళేశ్వరం మీద ఈ ప్రభుత్వం చేసిన తప్పు పెద్ద నేరపూరితమైన చర్య. దాన్ని వెంటనే పనులు ప్రారంభించి రైతులకు నీళ్ళు ఇవ్వడానికి ఏర్పాటు చేయాల్సింది.
ప్రభుత్వ స్కూళ్లను కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా తీర్చిదిద్దాలని తాము కృషి చేస్తున్నామని సికింద్రాబాద్ ఎమ్మెల్యే మాజీ డిప్యూటీ స్పీకర్ తీగుళ్ల పద్మారావు గౌడ్ అన్నారు. సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని 16 ప్రభుత్వ స్కూళ్లలో అమ్మ ఆదర్శ స్కూల్ కార్యక్రమాన్ని పద్మారావు గౌడ్ లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం అడ్డగుట్ట ఆజాద్ చంద్రశేఖర్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక స్కూల్లో విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్ పంపిణీ చేశారు. సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని 16 స్కూల్స్లో వివిధ సదుపాయాలను కల్పిస్తున్నామని తెలిపారు. సీతాఫల్ మండి ప్రభుత్వ స్కూల్లో జూనియర్ డిగ్రీ కాలేజీలను ఏర్పాటు చేయించామని, కొత్త భవనాల నిర్మాణ పనులు ప్రారంభించామని తెలిపారు. గతంలో 10 స్కూళ్లకు మనబడి మన బస్తీ కార్యక్రమంలో భాగంగా వివిధ సదుపాయాలను కల్పించేందుకు వీలుగా ఏర్పాట్లు జరిపామని పద్మారావు గౌడ్ తెలిపారు. పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఏర్పాటు చేసిన బడిబాట కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు యూనిఫామ్, పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ పంపిణీ చేశారు. ప్రభుత్వ విద్యారంగంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టిన ఘనత మాజీ ముఖ్యమంత్రి kcrకి దక్కిందని తెలిపారు. నిరుపేదలకు కార్పొరేట్ విద్యను అందించడమే లక్ష్యంగా ప్రభుత్వ విద్యా సంస్థల్లో విద్యా బోధన కొనసాగుతుందని తెలిపారు. ఇందుకు అనుగుణంగా విద్యా సంస్థల్లో ప్రవేశాల సంఖ్యను పెంచాలని విద్యాశాఖ అధికారులకు, ఉపాధ్యాయులకు సూచించారు. హాజరైన మండల విద్యాశాఖ అధికారి రాథోడ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అఫ్జల్ తదితరులు పాల్గొన్నారు.
పని చేసుకొని బతికే ఫ్యామిలీ మెంబర్స్లో కడుపులో పుట్టిన పిల్లలు మీరు, కార్మికుల పిల్లలు, రైతుల పిల్లలు, మీరందరూ మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టిన నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా మీ టీచర్లు చెప్పే ప్రతి అక్షరాన్ని గమనిస్తూ మంచి ఆలోచనతో మీరు బుద్ధిగా చదువుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇంతకుముందు రాథోడ్ గారు చెప్పినట్టు మన నియోజకవర్గంలో ఎక్కడ ప్రభుత్వ పాఠశాలల బిల్డింగ్స్ అక్కడక్కడ 2-3 తప్ప మిగతా బిల్డింగ్స్ అన్నీ కొత్త బిల్డింగ్స్ కట్టి.
ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఆ రాష్ట్ర బీజేపీ నేత సత్యకుమార్కు కేంద్ర మంత్రి, కరీంనగర్ ఎంపీ bandisanjay శుభాకాంక్షలు తెలిపారు. తన ఆప్తులు, ప్రియమిత్రుడు, పాలనా వ్యవహారాల్లో, ప్రజా సంబంధాల్లో సత్యకుమార్ దూరదృష్టి కలిగి ఉన్నారని అన్నారు. ఏపీ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వారికి ప్రత్యేక శుభాకాంక్షలు. నూతన అధ్యాయమైన ప్రజాసేవలో వారు దిగ్విజయంగా కొనసాగాలని కోరుకుంటున్నానని ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. సత్యకుమార్ ధర్మవరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఏపీ కొత్త మంత్రివర్గానికి శుభాకాంక్షలు తెలిపారు.
మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యపై స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి సెటైర్లు వేశారు. కొందరు రాజకీయాలను పూర్తిగా మార్చేశారని, పథకాలు పనులు ఇవ్వడానికి డబ్బులు వసూలు చేశారని అన్నారు. రాజకీయాలంటే ఎగిరి దూకడం, అందిన కాడికి దోచుకోవడమే లక్ష్యంగా పనిచేశారంటూ విమర్శించారు. తాను న్యాయం కోసం మాత్రమే పనిచేస్తానని, భూ కబ్జాలకి పోనని, కార్యకర్తల దగ్గర లంచం తీసుకోనని చెప్పారు కడియం శ్రీహరి. ఏ పథకం ఇచ్చినా, పని ఇచ్చినా రూపాయి ఆశించనని చెప్పారు. తన పేరు చెప్పి ఎవరైనా డబ్బులు అడిగితే చర్యలు తీసుకుంటానన్నారు కడియం. తన ఎజెండా అవినీతి రహిత పాలన అందించడమే అన్నారు. భూ అక్రమార్కులను తన వద్దకు ఎవరు తీసుకురావద్దంటూ కార్యకర్తలకు సూచించారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ఆంధ్రప్రదేశ్ను కొత్త శిఖరాలకు చేరుస్తారని ఆశిస్తున్నానని బీజేపీ సీనియర్ నేత, మెదక్ నుంచి లోక్సభ సభ్యుడిగా గెలిచిన రఘునందన్ రావు ఆకాంక్షించారు. చంద్రబాబు ఏపీ సీఎంగా, పవన్ కళ్యాణ్ సహా పలువురు ఎమ్మెల్యేలు మంత్రులుగా ప్రమాణం చేశారు. ఈ నేపథ్యంలో వారికి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. రఘునందన్ రావు ఎక్స్ వేదికగా వారికి శుభాకాంక్షలు చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబుకు, మంత్రిగా ప్రమాణం చేసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు అని తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a 9 to 5 guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric SUV.
బులెటిన్కు తిరిగి స్వాగతం. ప్రభుత్వాలు మారుతున్న ghmc అర్బన్ లోకల్ బాడీ పనితీరు మారడం లేదని బీజేపీ సీనియర్ నేత మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రావణ్ కుమార్ అన్నారు. సీఎం revanthreddy ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందంటున్న శ్రవణ్ కుమార్తో మా bureau chief Srinivas face to face.
Telangana రాష్ట్రంలో మూడొంతుల ప్రజలు నివసించే ఒక గ్రేటర్ hyderabad మహానగరం పరిస్థితి ఎట్లా ఉంది? వర్షాకాలం వస్తే చిగురుటాకులా వణికే నగరానికి ముందస్తు చర్యలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ రివ్యూ చేశారు. ఈ రివ్యూ విశేషాలు ఏంది? గతంలో జరిగిన రివ్యూ ఏమైనా ఫలితాలు ఇచ్చిందా? ghmc తీరు ప్రభుత్వం మారినా మరి ghmc పాలన, పాలక మండలి తీరు ఎలా ఉంది? ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు GHMC Malkajgiri corporator, BJP corporator Shravan Kumar మనతో ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి శ్రావణ్ గారు, మూడొంతు జనాభా, తెలంగాణ జనాభా ఉండే ఈ మహానగరం పరిస్థితి ఏమన్నా మారిందా? గత ప్రభుత్వం మారినప్పటికీ పరిపాలన తీరు మారిందా?
మీరు అన్నట్టుగా తెలంగాణలో మేజర్ ప్రజానికము భాగ్యనగరంలో నివసిస్తారు. చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక జిల్లాల్లో ప్రజలు కూడా ఇక్కడ ఫ్లోటింగ్ పబ్లిక్ ఉంటారు. చాలామంది ఇక్కడ నమోదు కాకపోయినా, ఇక్కడ జీవిస్తున్నట్టు నమోదు కాకపోయినా, ఇక్కడ ఓటర్గా లేకపోయినా కూడా అన్అఫీషియల్ లెక్కల ప్రకారం కూడా చాలామంది ఇక్కడ వచ్చి ఉండిపోతూ ఉంటారు. అన్ఫార్చునేట్లీ గత ప్రభుత్వం ఏదైతే ఉందో 10 సంవత్సరాల్లో పూర్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని విధ్వంసం చేసింది. జిహెచ్ఎంసీని అప్పుల ఊబిలోకి నెట్టింది. వర్షాలు పడితే కూడా ఎటువంటి చర్యలు తీసుకోకుండా, దోమల సమస్యలు కానివ్వండి, చెరువుల సమస్యలు కానివ్వండి, ఏ ఒక్క సమస్య కూడా పట్టించుకోకుండా గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి కూపం పాపం ఏదైతే ఉందో దాన్ని సవరించాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రజలు అవకాశం ఇచ్చినటువంటి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. మరి వారు వచ్చి 6 నెలలు అయింది. 6 నెలలుగా వాళ్ళు ఏం చేస్తారని ఆలోచన చేస్తే వారు కూడా ఈ రోజు వరకు కూడా కనీసము ఏ ఒక్క అంటే సరైన సమావేశాలు పెట్టడం కానివ్వండి, మేము డిమాండ్ చేసినాం, మేము కోరినాం. revanthreddy గారు ఇదే జిహెచ్ఎంసీలో ఎక్సఫిషియో మెంబర్గా ఉన్నారు, సాక్షాత్ ముఖ్యమంత్రి గారే, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు. ఆయనకి సమస్యలు తెలుసు. మరి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిన మీరు ఈరోజు మీకు అవకాశం వచ్చింది, అధికార పక్షంలో ఉన్నారు. 150 మంది కార్పొరేటర్లతో ఒక్క సమావేశం గంట సేపు ఏర్పాటు చేస్తే మీ ఛాంబర్కి మీరు చెప్పిన సమయానికి అర్ధరాత్రి 1 గంటకైనా మేము రావడానికి సిద్ధంగా ఉన్నాము. మీ అనుచరులు కాకుండా మాలాంటి వాళ్ళకి, ప్రజల కోసం పనిచేసే వాళ్ళకి అసలు సమస్యలు ఏ విధంగా పరిష్కరించే అవకాశం ఎందుకు ఇయ్యరు?
అయితే ఎక్కడ అంటే అందరికీ అదే ఇన్నేళ్లుగా జిహెచ్ఎంసీలో పేరుకుపోతున్న సమస్యలు ఏమున్నాయి, గత ప్రభుత్వం వల్ల ఎలాంటి కొత్త సమస్యలు వచ్చినాయి, ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుందనే విషయాన్ని మీరు సీఎంకు చెప్పాలని ప్రయత్నం చేశారా?
చేసాము. అందులో భాగంగానే ఈరోజు మంత్రి గారి దగ్గర కూడా రావడం జరిగింది. మీరు చూస్తున్నారు, చివరికి ప్రజాప్రతినిధులు కూడా ప్రజావాణిలోకి వచ్చి గోడు పెట్టుకోవాల్సిన దౌర్భాగ్యపు పరిస్థితి జిహెచ్ఎంసీలో నెలకొంది. సమాచారం అడిగితే ఇయ్యరు, ఆర్టీఏలో వేయాల్సి వస్తుంది. మామూలు మీటింగ్లలో చెప్తే వినరు, ప్రజావాణిలో వచ్చి చెప్పాల్సి వస్తుంది. ఈరోజు మంత్రి గారికి
అంటే ప్రధానంగా జిహెచ్ఎంసీలో ఉన్న సమస్య ఏంది? ప్రజలకు పౌర సేవలు అందుతున్నాయా, అందకపోవడానికి కారణాలు ఏంటి?
ఈరోజు వర్షం పడుతుందండి, కొంచెం వర్షం పడితే చాలు రోడ్డు మీదకి నీళ్ళు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? నాలా డీసిల్టింగ్ చేశామని చెప్తా ఉన్నారు. భాగ్యనగరంలో ఎక్కడ నాలా డీసిల్టింగ్ చేసిరని నేను పదే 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 అడుగుతున్నాను, సమాధానం ఎవరి దగ్గర నుంచి రావట్లేదు.
అంటే ఒకటి నాలా డీసిల్టింగ్ ఒకవైపు అయితే, మరోవైపు సాధారణంగా నీళ్లు వరద నీరు వెళ్లాల్సిన గొలుసుకట్టు చెరువులు కానీ నాలాలు కానీ కబ్జాకు గురైనాయి కొన్ని దశాబ్దాలుగా. ఇక్కడ అధికారంలో ఉన్న పాలక మండలి దాన్ని ప్రోత్సహించిందని ఒక ఆరోపణలు ఉన్నాయి. దాన్ని విషయంలో ఏం చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు చెరువులకు సంబంధించినటువంటి FTL బౌండరీస్ని పదే పదే వాళ్ళ ఇష్టానుసారంగా అప్పుడు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు ఏ విధంగా చెప్పారో ఆ విధంగా చేసిరని మేము గతంలో ఆరోపిస్తున్నాం, ఇప్పుడు కూడా ఆరోపిస్తున్నాము. వెంటనే ghmc లేక్స్ పరిధిలో ఏమున్నాయి, హెచ్ఎండిఏ లేక్ అంటే ghmc పరిధిలో ఉన్నటువంటి చెరువులు కొన్ని ghmc పరిధిలో, కొన్ని హెచ్ఎండిఏ పరిధిలో ఎందుకు ఉండాలి? హెచ్ఎండిఏ వాడు దొరికే దొరకడు, ghmc వాళ్ళు పట్టించుకోరు. చెరువులు ఏ విధంగా బాగుపడాలి? చెరువు పరిసర ప్రాంతాలు దోమలకు నిలయంగా మారడానికి కారణము సివరేజ్ వాటర్ చెరువులో కలడము. మరి వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఎస్టీపీలు అక్కడ కట్టి ఆ చెరువులోకి వెళ్తున్నటువంటి వాటర్ని శుద్ధి చేసిన తర్వాత చెరువులోకి
జిహెచ్ఎంసీలో బీజేపీ పట్టు ఉంది, ప్రాబల్యం ఉంది కాబట్టి ఏ చర్య తీసుకున్నా వాళ్లకు ప్రయోజనం కలుగుతుందనే ఉద్దేశంతో ఏమైనా చర్యలు తీసుకోవడం లేదా? అసలు ఇది ఒక రాజకీయంగా ప్రయోగశాలగా మారిందా, లేకపోతే పరిపాలన పట్ల ఏమైనా ఆశాజనకంగా ఉందా?
ఇప్పుడు జిహెచ్ఎంసీలో కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం లేదు కాబట్టి ghmc ప్రజలపైన కక్ష కట్టి వాళ్ళపైన బ్లాక్మెయిల్ చేసి ఏదో రకంగా ఒత్తిడి చేసి కాంగ్రెస్ పార్టీ ప్రాతినిధ్యం ఉంటేనే పనులు జరుగుతాయని ఒకటువంటి ఒక మైండ్ సెట్ క్రియేట్ చేసే ప్రయత్నం బహుశా వాళ్ళు చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. తస్మాత్ జాగ్రత్త, అది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజల వాయిస్ మిమ్మల్ని ప్రశ్నించే గొంతుగా గెలిపించింది భాగ్యనగర్ ప్రజలు. అటువంటి ప్రజలను మీరు గౌరవించాలి, ప్రజల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రజల తీర్పు ఎలక్షన్ నాడు తెలుస్తారు. ఎవరున్నా కూడా ఏ పార్టీ గెలిచినప్పటికీ కూడా అల్టిమేట్గా 5 ఏళ్ళు ఆ ప్రజాప్రతినిధులు పార్టీలకు అతీతంగా ప్రజలకు సేవ చేయాల్సి ఉంటుంది. కాబట్టి రాజకీయాల గురించి ఎలక్షన్లప్పుడు ఆలోచిద్దాం, ఈరోజు ప్రజాసేవ చేద్దాం.
Thank you. ఇది మొత్తం మీద ghmc పాలన, ప్రభుత్వాలు ఎన్ని మారినా సొంత రాష్ట్రం వచ్చినప్పటికీ కూడా గ్రేటర్ hyderabad పరిపాలన మాత్రం మారడం లేదు. దానికి ఉన్న కారణాలు అనేవి Malkajgiri corporator, BJP corporator Shravan Kumar చాలా వివరంగా చెప్తున్నారు. సమస్య ప్రభుత్వాలు మారినప్పటికీ విధానాలు మారకపోవడం, ఇక్కడ బీజేపీ సభ్యులు ఎక్కువగా ఉండడం వల్ల వారికి ప్రభుత్వం కూడా వారికి సహకరించే ఒక ఉద్దేశం కనబడని పరిస్థితి అయితే కనబడుతూ ఉంది. కానీ ప్రజల దృష్టిలో పరిపాలన జరగాలి తప్ప మామూలు రోజుల్లో రాజకీయాలకు ప్రాధాన్యత ఇవ్వద్దు. ఇక్కడ పేరుకుపోయినటువంటి సమస్యలు మూడొంతు తెలంగాణ ప్రజలుండే ఈ నగరం పైన సీఎం ప్రత్యేక దృష్టి పెట్టాలి. వెంటనే ghmc కార్పొరేటర్ల ద్వారా ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తే దీనికి దిశ దశ ఒక దొరుకుతుందనే విషయాన్ని కూడా శ్రవణ్ కుమార్ డిమాండ్ చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మధుతో Srinivas, SitiVision Hyderabad, over to studio.
ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు స్ఫూర్తివంతమైన ఫలితాలు ఇస్తున్నారని డిప్యూటీ mayor మోతే శ్రీలత శోభన్ రెడ్డి తెలిపారు. బడిబాట కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు యూనిఫామ్స్, నోట్బుక్స్ పంపిణీ చేశారు డిప్యూటీ mayor. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బడిబాట కార్యక్రమం ద్వారా విద్యార్థులకు అందించే యూనిఫామ్స్, పాఠ్యపుస్తకాలు, నోట్బుక్లు తార్నక డివిజన్లోని జామ్ ఉస్మానియా ఓయూలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పంపిణీ చేశారు డిప్యూటీ mayor మోతే శ్రీలత శోభన్ రెడ్డి. అంతకుముందు విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం డిప్యూటీ మేయర్కి పుష్పగుచ్చం అందించి ఘనస్వాగతం పలికారు.
మీకు గవర్నమెంట్ తరఫున వచ్చే బుక్స్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, బ్యాగ్స్ కానివ్వండి చాలా బాగుంటాయి. మీరు అందరూ కూడా మీ ఇంటి పక్కన ఇంకా ఎవరైనా స్కూల్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే, జాయిన్ కాకుండా ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళందరికీ కూడా మీరు చెప్పండి, మా స్కూల్ చాలా బాగుంది, ఈ స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మీకు ఇంత మంచి స్టాఫ్ ఉన్నారు, ఇంత మంచి టీచర్స్ ఉన్నారు, మంచి ప్రిన్సిపల్ గారు ఉన్నారు, హెచ్ఎం గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా మీకు బాగా సపోర్ట్ చేస్తూ మీకు మంచి ఎడ్యుకేషన్ ఇస్తూ మీరందరూ కూడా భవిష్యత్తులో బాగా చదువుకోవాలని, బాగా కష్టపడి చదువుకొని మంచి మంచి పొజిషన్స్లోకి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. మీరందరూ ఇందాక చెప్పినట్టు 87% మీకు ర్యాంక్ వచ్చింది. ఈసారి నేను అనుకుంటున్నా ఈసారి ఇంకా పర్సంటేజ్ పెరగాలని చెప్పి నేను కోరుకుంటూ మీరందరూ కూడా బాగా కష్టపడాలి.
రాష్ట్రంలో సమగ్ర కులగణనను తక్షణమే ప్రారంభించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. కులానికో సీటు, బీసీలకే ఓటు అనే డిమాండ్తో hyderabad బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో బీసీ కుల సంఘాల ఐకాస చైర్మన్ కుందారం గణేష్ చారి అధ్యక్షతన విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ముగిసినందున జీవో నెంబర్ 26 ప్రకారం సమగ్ర కులగణన కోసం ప్రత్యేక కమిషన్ వెంటనే నియమించి ఇంటింటికి వెళ్లి సామాజిక ఆర్థిక సర్వేను నిర్వహించాలని జాజుల శ్రీనివాస్ గౌడ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కులగణన నిర్వహించి కుల జనాభా ఆధారంగా బీసీ రిజర్వేషన్లను 42%కు పెంచుతామని కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిందన్నారు.
కాంగ్రెస్ను గద్దెనెక్కించడంలో బీసీలే క్రియాశీలకం, బీసీలే ముందు వరుసలున్నారు. 60% ఉన్నటువంటి మా ఓట్లతోటే కాంగ్రెస్ను ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టినాం, కాంగ్రెస్కు రాజ్యాధికారం అప్పచెప్పినాం. కాబట్టి మీ రాజకీయ అధికారంలో బీసీలకు సామాజిక న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. మాకు గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు, గౌరవ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశ్వర్ గారి మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ఈ 100 రోజుల్లోనే ఈ ప్రక్రియ అంతా చేశారు. ఇంకా మిగతా వాళ్లకు ఛాన్స్ ఇవ్వకుండా మీరు ఎన్నికల కోడ్ మూసి ఇప్పుడు వారం రోజులు అయిపోయింది కాబట్టి తక్షణమే ఈ కులగణన కమిషన్ వేసి కులగణన ప్రారంభించండి. ఒకవైపు కులగణన ప్రారంభించండి, ఇంకొక వైపు ఈ కులగణనతో పాటు ఇంకా ఇతర మార్గాలు ఏమంటే న్యాయ నిపుణుల ద్వారా ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా చేసిర్రో అట్లా ఆలోచించి బీసీ రిజర్వేషన్ను గండి కొట్టకుండా బీసీ రిజర్వేషన్లను 42% అమలు చేసే విధంగా.
ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాలను యూనివర్సిటీ ఇన్ఛార్జ్ వీసీ దానకిషోర్ సందర్శించారు. University registrar professor Lakshminarayana, arts కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ కుతాడి అర్జున్ రావులతో కలిసి కళాశాలలోని లైబ్రరీతో పాటు తరగతి గదులను, సెమినార్ హాళ్లను ఆయన పరిశీలించారు.
అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆర్ట్స్ కళాశాల భవన మరమ్మత్తు పనులకు తగిన నిధులు విడుదల చేస్తామని చెప్పారు. పనులకు తగిన అంచనాలను రూపొందించాలని ఓయూ చీఫ్ ఇంజనీర్ అధికారులతో పాటు హెచ్ఎండిఏ అధికారులకు సూచించారు. ఫెన్సింగ్ ఏర్పాటుతో పాటు ఎస్బీఐ ముందు భాగంలో ల్యాండ్ డెవలప్మెంట్ చేయాలని ఆయన అధికారులకు చెప్పారు. మెయిన్ లైబ్రరీ సమీపంలో 500 మంది విద్యార్థుల కెపాసిటీతో ఒక రీడింగ్ రూమ్ను నిర్మించేందుకు ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. వీటన్నింటికీ అవసరమైన నిధులను హెచ్ఎండిఏ నుండి విడుదల చేస్తామని దానకిషోర్ తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లో జయభేరి మోగించిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి లాంఛనంగా కొలువుదీరింది. గన్నవరం వద్ద జరిగిన ప్రమాణ స్వీకారోత్సవంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్, naralokesh సహా 24 మంది మంత్రులుగా ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా హాజరై ఏపీ నూతన ప్రభుత్వానికి ఆశీస్సులు అందజేశారు. ఏపీలో కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకార వేడుకకు హాజరయ్యానని ప్రధాని తెలిపారు. ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబుకు, మంత్రులుగా ప్రమాణం చేసిన ఇతరులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. ఏపీకి ఉజ్వలమైన భవిష్యత్తును అందించేందుకు, మరింత అభివృద్ధి దిశగా నడిపించేందుకు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం సంపూర్ణంగా కట్టుబడి ఉందన్నారు. యువత ఆశలను ఈ ప్రభుత్వం నెరవేరుస్తుందని స్పష్టం చేశారు. మిస్ ఇండియా 2024 పోటీల నిర్వహణ బెంగళూరులోని వీనస్ స్టార్ లైట్ 3వ సీజన్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ పోటీల్లో 29 రాష్ట్రాలకు చెందిన భామలు పోటీ పడ్డారు. అందరితో పోటీ పడిన మన తెలుగమ్మాయి డాన్సింగ్, ఇంటెలిజెన్సీ, టాలెంట్, సంస్కృతి, సంప్రదాయ, యోగా అన్ని విభాగాల్లోనూ ముందంజలో డాక్టర్ లిఖితా రాజ్ దండు మిస్ ఇండియా 2024 కిరీటాన్ని సొంతం చేసుకున్నారు. ఈ సందర్భంగా అమీర్పేటలో ఘనంగా సత్కరించారు. తమ తల్లిదండ్రులు, వారి సిస్టర్ వారందరినీ ప్రోత్సహించడంతో ఇంతటి విజయాన్ని సొంతం చేసుకున్నానని లిఖిత అన్నారు. అలాగే ఇంతమంది పెద్దలు తనను సన్మానించినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
ముందుకు రావాలి, మన తెలుగు అమ్మాయి గెలవాలనేసి మేము ఆశిస్తూ ఉన్నాము. మేము ఏ రకంగా అయితే ఏ విధంగా కోరుకున్నామో అదే విధంగా వాళ్ళ సిస్టర్ అయినటువంటి దివ్య గారు మాకు చెప్పడం జరిగిందనమాట. సార్, ఇది ఈరోజు మా సిస్టర్ విన్ అయ్యారండి, ఈ డివిజన్లో విన్ అయ్యారు, ఈ డివిజన్లో విన్ అయ్యారండి, మళ్ళా 9వ తారీఖు ఫైనల్ ఉంటుందండి అంటే అప్పుడు ఆమె వీళ్ళు అందరు కొంచెం టెన్షన్ పడ్డారు, ఎట్లా వస్తుందా రాదా అనేది. కానీ వీళ్ళు ధైర్యం, ఇది వీళ్ళ యొక్క ఇవి అన్ని విభాగాల్లోని ఇది టాలెంట్ ప్రకటించడంతో నైట్ తెలిసిందనమాట. మీ లిఖిత అవార్డు గెలుచుకున్నారని కానీ అమ్మాయి ఈ అవార్డు గెలుచుకున్నారని తెలిసి కానీ ఆమెకి ఫస్ట్ కంగ్రాట్స్ చెప్పడం జరిగింది.
Good afternoon everyone. నా పేరు లిఖిత, నేను hyderabad నుంచి. ఈ ఈవెంట్ నాకు 3 డేస్ జరిగింది. ఫస్ట్ డే మాకు వీడియో షూట్ తీసుకున్నారు, ఎంట్రీ వీడియో షూట్. తర్వాత శాషో సెరమనీ జరిగి గ్లామరస్ రౌండ్ కండక్ట్ చేశారు.
కొంచెం గట్టిగా.
నెక్స్ట్ డే మాకు యోగా, జుంబా చేయించి పోర్ట్ఫోలియో, క్యాలెండర్ షూట్స్ అవి చేయించారు. నెక్స్ట్ మాకు డిఫరెంట్ డిఫరెంట్ రౌండ్స్ కండక్ట్ చేశారు. ఒక లైక్ ప్రీ ఫైనల్స్, ఫైనల్స్ ఇవన్నీ కండక్ట్ చేశారు. మొత్తం 6 రౌండ్స్ కండక్ట్ చేశారు. మొత్తం 35 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు దీంట్లో.
ఇట్లా ఈ ప్రోగ్రామ్స్ ని కండక్ట్ చేస్తూ వీళ్ళని మోటివేట్ చేయడం ఉన్నది చూసినారా అండి? దీనికి జగన్ గారికి చాలా హ్యాట్స్ ఆఫ్. ఈ సందర్భంలో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎస్పెషల్లీ మన Indians, I would say it could be my mother, it could be my wife, it could be my cousins. లిఖిత లాగా వాళ్ళు ఏంటంటే every women has got 5 qualities అండి. 5 క్వాలిటీస్ ఏంటి అంటే వాళ్ళు ఏదైనా అనుకుంటే మాత్రం పర్పస్ఫుల్ గా ఒక